పెంచాలి ప్రిపరేషన్ సమయాన్ని 90 రోజులకు. చెప్పమ్మా, చెప్పాలి, అందుకోవాలి వెంటనే. ఒకే జిల్లా పెంచాలి. డిఎస్సి నోటిఫికేషన్లో వయో పరిమితి 47 సంవత్సరాలకు పెంచాలి. పెంచాలి. డిఎస్సి నోటిఫికేషన్లో వయో పరిమితి 47 సంవత్సరాలకు పెంచాలి. ప్రిపరేషన్ సమయాన్ని 90 రోజులకు పెంచాలి. ప్రిపరేషన్
సమయాన్ని 90 రోజులకు పెంచాలి. వయోపరిమితిని 47 సంవత్సరాలకు పెంచాలి. వయోపరిమితి 47 సంవత్సరాలకు
పెంచాలి వయోపరిమితి. ఒకే జిల్లా, ఒకే జిల్లా, ఒకే పేపర్. ఒకే జిల్లా, ఒకే జిల్లా, ఒకే జిల్లా, ఒకే పేపర్.
అదేవిధంగా ఒకే జిల్లాకు ఒకే పేపర్ ఇవ్వాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను. ఒక జిల్లాకు ఒక పేపర్ ఇవ్వని కారణంగా
ఒకే జిల్లా, ఒకే జిల్లా, ఒకే జిల్లా. పెంచాలి ప్రిపరేషన్ 90 రోజులు. పెంచాలి ప్రిపరేషన్ 90 రోజులు. పెంచాలి వయోపరిమితిని.
ఒకే జిల్లా, ఒకే జిల్లా, ఒకే పేపర్.
పెంచాలి వయోపరిమితి 47 సంవత్సరాలకు. పెంచాలి వయోపరిమితి 47 సంవత్సరాలకు. ఒకే జిల్లా, ఒకే జిల్లా, రోజులు. పెంచాలి ప్రిపరేషన్ 90 రోజులు. పెంచాలి వయోపరిమితిని. పెంచాలి. జిల్లా, ఒకే జిల్లా. పెంచాలి వయోపరిమితి 47 సంవత్సరాలకు. పెంచాలి వయోపరిమితి 47. పెంచాలి వయోపరిమితి 47 సంవత్సరాలకు. పెంచాలి వయోపరిమితి 47 సంవత్సరాలకు. ఒకే జిల్లా, ఒకే జిల్లా, ఒకే జిల్లా. పెంచాలి ప్రిపరేషన్ సమయం పెంచాలి ప్రిపరేషన్ సమయం 90 రోజులకు.
పెంచాలి.
మన్న వెంకట్రావు, పేర్నమిట్ట. నేను ఎంఏ బీఈడి చేశాను. 2018 డిఎస్సిలో ఒక్క మార్కులో మిస్ అయింది నాకు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 7 సంవత్సరాల నుంచి డిఎస్సి లేకపోయినందువల్ల నాకు ఏజ్ బార్ అయిపోయింది. ఈ ఏజ్ పెంచమని పోయిన సంవత్సరం జూన్ నుంచి మొన్న ఏప్రిల్ 21 దాకా లోకేష్ సాబ్ ఆఫీస్ చుట్టూ, సీఎం ఆఫీస్ చుట్టూ 22 సార్లు తిరిగాను. 22 సార్లు ఆ సీఎం గారు ఒకసారి, ఆ లోకేష్ గారు ఒకసారి కలిస్తే, ఇది నీ ఒక్కడి సమస్య కాదు, రాష్ట్రం మొత్తం సమస్య, కంపల్సరిగా డిఎస్సి ఏజ్ పెంచిన తర్వాతే నోటిఫికేషన్ ఇస్తామని అన్నారు. కానీ 20వ తేదీ, పోయిన నెల 20వ తేదీ నోటిఫికేషన్ ఇస్తే ఏజ్ పెంచకుండా ఇదివరకు 2018లో 44 ఉంది, 2024 44 ఉంది. తెలంగాణలో ప్రతి సంవత్సరం ఏ ప్రభుత్వం మారినా ఏజ్ పెంచారు 46 సంవత్సరాలకి. మేము రిక్వెస్ట్గా అడుగుతుంది ఏంటంటే 7 సంవత్సరాల నుంచి డిఎస్సి లేనందువలన చాలామందికి ఏజ్ బార్ అయింది. అందువల్ల 3 సంవత్సరాలు 44 దాన్ని 47 సంవత్సరాలు పెంచితే ఎన్నో లక్షల మందికి ఉపాధికి కల్పించినట్టుగా అయ్యిద్ది. మా జీవితాల్లో వెలుగును ప్రసాదించినట్టుగా అయ్యిద్ది. కనుక మాపై జాలి దయా కన్ను చూపించి 47 సంవత్సరాలు పెంచితే మా కుటుంబాలు బజారు పడకుండా చూపగలరని, అదేవిధంగా ఆ ప్రిపరేషన్కి 90 రోజుల సమయం ఇవ్వాలని, ఒకే జిల్లా ఒకే పేపర్ ఇవ్వాలని, ఒకే జిల్లా ఒకే పేపర్ ఇవ్వనందువలన 2018లో నార్మలైజేషన్ వలన నాకు ఒక్క మార్కులో మిస్ అయింది. కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ 3 డిమాండ్ల మీద 47 సంవత్సరాలు పెంచమని, 90 రోజులు ప్రిపరేషన్కి ఇవ్వాలని, ఒకే జిల్లా ఒక పేపర్ ఇవ్వాలని కోరుతూ మీ లోకేష్ గారికి, సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్లు మీ.